నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పేద ప్రజలకు అండగా నిలిచిన కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి మేలు మరవలేమని గురువారం కొత్తపల్లి మండలం రేకుర్తి షేఖాబి కాలనీలో షేఖాబి కాలనీ వాసులు, అలాగే కరీంనగర్ జిల్లా తీన్మార్ మల్లన్న జిల్లా అధ్యక్షులు అఖిల్ పాషా, కరీంనగర్ రూరల్ మండల అధ్యక్షుడు భూతం నాగరాజుతో కలిసి సిపి అభిషేక్ మహంతి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. హ్యాట్స్ ఆఫ్ కరీంనగర్ పోలీస్ అంటూ ప్రశంసలను కురిపిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తిన్నాను మల్లన్న టీం జిల్లా అధ్యక్షుడు అఖిల్ పాషా మాట్లాడుతూ, రేకుర్తి గ్రామ షేఖాబి కాలనీ మైనారిటీల ఇండ్లను గత సంవత్సరం క్రితం టీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి అనుచరులు బుల్డోజర్లు పెట్టి అమాయకులైన పేద ప్రజల ఇళ్లను కూల్చివేశారని అన్నారు.
ఇది చూడమ్మా, అడ్డగున్నా పాలు కూడా ఉన్నాయి అన్న కానీ.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా మరి ఏదైతే ఉద్యమాలతోటి పురుడు పోసుకున్న గడ్డ ఏదైతే కరీంనగర్ ఉందో, మరి కరీంనగర్ జిల్లా ప్రజలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ రేకుర్తి, మోసీనా నగర్, జరీనా నగర్, షేఖాన్బి వాళ్ళ బాధితుల తరపున మేము ప్రత్యేక కాలనీ బాధితుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈరోజు ఏదైతే మీడియా సమావేశంతో పాటు మరి ఇక్కడ ఉన్న పోలీస్ శాఖ ఎవరైతే ఉన్నారో, మరి కరీంనగర్ జిల్లాలో పనిచేసే పోలీస్ శాఖ వారందరికీ కృతజ్ఞతా భావంగా ఈరోజు ఇక్కడ కమిషనర్ గారికి పాలాభిషేకం, నిరుపేద కుటుంబాలు నిరుపేద కుటుంబాలకు చెందిన మైనార్టీ సోదరులందరూ బాధితులు పాలాభిషేకం కార్యక్రమం ఏదైతే ఉందో అది అందరూ అందరికీ తెలిసిన విషయమే. ఈ బాధితుల సంగతి ఏదైతే మరి సంవత్సరన్నర క్రితం, గత సంవత్సరాన్నర క్రితం గత ప్రభుత్వంలో ఉన్న అవినీతి అక్రమార్కులు, దొంగలు మరి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కబ్జాకోర్లు ఉన్నారో, ఎవరైతే మాఫియా ల్యాండ్ లార్డర్స్ ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తుల ఇండ్లను కూల్చడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని న్యాయ పోరాటాలు చేసినా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా కూడా న్యాయం జరగని న్యాయం అనేది బాధితులకు న్యాయం జరగని న్యాయం ఈరోజు కరీంనగర్ జిల్లాలో కొత్త కమిషనర్ రాకతోటి న్యాయం జరిగిందని చెప్పేసి కూడా మేము చెప్పగలుగుతా ఉన్నాము. ఎందుకంటే దాదాపు సంవత్సరం కాలం పాటు సుదీర్ఘ పోరాటం చేసిన ఈ బాధితులకు కూడా సెల్యూట్తో పాటు ఈ బాధితులకు న్యాయం చేసిన కరీంనగర్ జిల్లా పోలీస్ శాఖకు కూడా మరొకసారి నేను సెల్యూట్ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే బాధితులు ప్రతి ఒక్క బాధితులు కానీ నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మొత్తం పెయింట్ పని చేసుకుంటా, ఆటోలు నడుపుకుంటా, కూలీ కైకిలు చేసుకుంటా కష్టపడి పది పది రూపాయలు సంపాదించుకొని మరి అప్పు చేసి ఆ అప్పుతో పాటు ఒక దానా రూపంలో ఇచ్చిన భూములలో ఇల్లు కట్టుకుంటే ఇవాళ మంత్రి ఎవరైతే ఉన్నారో మాజీ, మరి వాళ్ళకు సంబంధించిన అనుచరులు ఒక ఫోర్జరీ డాక్యుమెంట్లు, ఫేక్ ఫేక్ పట్టా రిజిస్ట్రేషన్ కాగితాలు, మరి ఏదైతే అగ్రిమెంట్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ కాగితాలు సృష్టించి మరి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇండ్లను పట్టా బగటిలి రెండవ శనివారం రోజు ప్రభుత్వ సెలవు రోజు వీళ్ళను ఇండ్లను కూర్చిన స్థితి అనేది చాలా దుర్గా దుర్మార్గమైన పరిస్థితి. అందుకనే ఈ బాధితుల పక్షాన సంవత్సరం కాలం పాటు మరి సంవత్సరన్నర కాలం పాటు తీన్మార్ మల్లన్న టీం కరీంనగర్ జిల్లా తరఫున, అదేవిధంగా ఇక్కడున్న మీడియా మిత్రులు, ఇక్కడున్న ప్రెస్ మిత్రులు, ఇక్కడున్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా ఈ బాధితుల పక్షాన చాలా పోరాటం చేసిరు. ఈరోజు ఆ పోరాటానికి ఫలితంగా మన పోలీస్ కమిషనరేట్ వ్యాప్తంగా ఉన్న జిల్లా పోలీస్ యంత్రాంగం పనిచేసింది. అదేవిధంగా ఏదైతే పక్క రాష్ట్రాలలో మైనార్టీ ఇండ్ల పైన మరి బుల్డోజర్ల రైడ్స్ జరుగుతున్నాయని చెప్పేసి మనం పేపర్లలో, వీడియోలలో, మరి న్యూస్ ఛానళ్లలో మీడియా మిత్రుల ద్వారా మనం చూస్తూ ఉన్నాము. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది లౌకికవాదమైన రాష్ట్రం. బీజేపీ అనేది మరి పక్క రాష్ట్రంలో యూపీలో ఏదైతే మరి చేస్తూ ఉన్నదో మైనార్టీ ఇండ్ల పైన బుల్డోజర్ రైడ్స్, ఈరోజు తెలంగాణ లౌకిక రాష్ట్రంలో, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలతోటి పురుడు పోసుకున్న గడ్డ ఈ కరీంనగర్ గడ్డ పైన బుల్డోజర్ రైడ్స్ చేయడం మైనార్టీ ఇండ్ల పైన చాలా బాధాకరం. అది కూడా బీఆర్ఎస్ పార్టీ బుల్డోజర్ రైడ్ చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదనడం అనేది సిగ్గుచేటని చెప్పేసి కూడా నేను మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ ఒకటి కాకుంటే మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఇక్కడ స్థానికంగా మంత్రి గారు గెలిచినప్పుడు మరి మూడు సార్లు కాదు నాలుగు సార్లు నాలుగు సార్లు ఇక్కడ ప్రజలు మనోడే కదా అని చెప్పి ఓటు వాళ్ళ విలువైన ఓటు కేటాయించి గెలిపించుకుంటే ఈరోజు వాళ్ళకి చేసిన అన్యాయం గిదా అని నేను అడుగుతా ఉన్నా. అందుకనే ఈ భారత రాష్ట్ర సమితి అనే పోరా ఈ ఏదైతే పార్టీ ఉందో సిగ్గుతోటి చచ్చిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా, పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఈ బాధితులందరూ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఉండి కొట్లాడతారని చెప్పేసి కూడా మరి బాధితులు కూడా ఎవరికి ఓటు వేయాలో అనేది కూడా నిర్ణయించుకుంటారు. అందుకనే పేద ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వాలే ఇలాంటి ప్రజలను ఇలాంటి ప్రజలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా పేద ప్రజలకు ఇప్పటికైనా ఉన్న ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు పేదలకు సరైన న్యాయం చేయాలని చెప్పేసి కూడా నేను తీన్మార్ మల్లన్న టీం తరఫున మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ పేద ప్రజలకు అన్యాయం జరిగితే ఏ పార్టీ వాళ్ళు కనీసం న్యాయం చేయలేదు. అదే తీన్మార్ మల్లన్న టీం సంవత్సరంన్నర కాలం పాటు సుదీర్ఘ పోరాటం చేసి వీళ్ళతోటి ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కూడా మేము తట్టుకొని నిలబడి వీళ్ళ పక్షాన మరి మా పైన కేసులు పెట్టే ప్రయత్నం చేసిరు, మమ్మల్ని భయపెట్టించే ప్రయత్నం చేసిరు, మమ్మల్ని డబ్బుతోటి ప్రలోభ పెట్టి లొంగపరుచుకునే ప్రయత్నం కూడా చేసిరు. కానీ ఎక్కడా లొంగకుండా, ఎక్కడ జనకకుండా, ఎక్కడ భయపడకుండా, ఎక్కడ ఒరగకుండా మేము తప్పకుండా తట్టుకొని నిలబడ్డాం. కాబట్టి ఈరోజు బాధితుల పక్షాన మేము న్యాయం చేసిన వాళ్ళం అయినాము, బాధితుల పక్షాన మేము కొట్లాడినాం కాబట్టి ఈరోజు బాధితుల పక్షాన కూడా మేము పేరు పొందిన వాళ్ళం అయినాము. అదేవిధంగా మరి ముందు కూడా ఈ కోర్టు ఈ కేసుల ద్వారా ఏదైతే ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్ చేసిర్రో, ఎవరైతే బాధ్యులు ఎవరైతే ఉన్నారో, మరి బుల్డోజర్ రైట్స్ ఎవరు రైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసులు పెట్టి రిమాండ్ చేసిర్రో, దీని ఎఫ్ఐఆర్ల పైన పూర్తి సమగ్ర విచారణ అనేది పోలీస్ శాఖ మరింత డెప్త్గా లోతుగా విచారణ చేసి బాధ్యులైనటువంటి పైన చర్యలు తీసుకోవాలి. ఈ ఎఫ్ఐఆర్ల పైన కోర్టుల ద్వారా, న్యాయస్థానాల ద్వారా, న్యాయస్థానం మీద నమ్మకం ఉంది కాబట్టి ఈ బాధితులకు న్యాయస్థానం ద్వారానే న్యాయం జరుగుతాయని చెప్పి కాబట్టి తప్పకుండా న్యాయస్థానాల ద్వారా కొట్లాడతాం. న్యాయస్థానంలో కూడా ఈ బాధితులకు అండగా ఉండి కోర్టు ద్వారా కూడా వీళ్ళ ఇండ్లు వీళ్ళకు తిరిగి ఇప్పించేంత వరకు కూడా ఈ బాధితులకు మేము తప్పకుండా అండగా ఉండి తీన్మార్ మల్లన్న టీము పోరాడుతుంది, కొట్లాడుతుంది, అండగా ఉంటాయని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ హ్యాట్స్ ఆఫ్ పోలీస్ కరీంనగర్ జిల్లా పోలీస్ గారికి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
बोलो।
देखो भाई, रेकुर्ती के जगह में हमारे को पच्चीस साल के नीचे शेख साले साहब दिए। शेख साले से बंजर जमीन थी, बंजर जमीन को हमला तोड़ के पत्थर फोड़ के हम घरदार बना लिए। हमारे को यहाँ पर एक ही पूरा ऐसा था माहौल, पूरा एक ही बहुत खतरनाक माहौल, सांपा बिछुआ थे या रीछा थे, वो ज़मीन में छोटे बच्चों को ले लेके हम घरदार बना के रखे। यहाँ करंट की सहूलत नहीं रहने की वजह से हम नहीं रह, रह सके। अब आके है कि यहाँ के पार्टी वाले आके एक नीचे एक साल के नीचे पूरे घर तोड़ दिए हमारे को। है कि अब आके सीपी साहब आके हमारे को सही होकर दिए। वो तिल मल्लाना टीम थी, उन हमारे सपोर्ट करने से हमारी जगह हमारे को वापस मिलने की चांसेस दिख रहे हैं, बोल के हम साथ दे रहे हैं। हमारे को सीपी साहब का बहुत शुक्रिया अदा कर रहे हैं, सबके वो कर रहे हैं। हमारी ज़मीन हमारे को मिले सरकार। देखो बहुत गरीब लोग हैं, ऑटो चला ले रहे हैं, वो कर रहे, मेहनत मजदूर करके हम घर बार बनाए, हमारी घर तोड़ दिए भाई।
तकरीबन बीस साल के नीचे दिए। बीस साल से हमला बीस साल से हमला यहाँ पर थोड़ी थोड़ी मेहनत कर लेके ज़मीन दिए सोते, कुछ कुछ सरपंच के पास जाके कागज़ बना लिए, सब बना लिए और घर भी डाल लिए, कई लोग बेसमेंट भी डाल लिए।
కింది కింది.
पानी की सहूलत नहीं रहने की वजह से, करंट की सहूलत नहीं रहने की वजह से यहाँ नहीं रहे, क्योंकि जंगल बहुत बड़ा है बोल के। और हमारे अब एक साल के नीचे हमारे घर हमारे को नहीं मालूम है, सब पूरा तोड़ दिए। फिर हमारे को कोई भी साथ नहीं दिए। अब ये जो पुलिस वाले हैं हमारे साथ देने के लिए हमारे हमारे से वादा करे और हमारे साथ खड़े के अब हमारे को यहाँ पर हमारे को भरोसा भी दिलाए। हमारे को कुछ भी नहीं, हमारे घर हमारे को दिलाना, हम लोग गरीबा हैं बोल के बीस साल के नीचे हम लोग को ज़मीना दिए सो है ये। अब हम लोग सब किराए से है, यहाँ पर पानी की सहूलत नहीं, करंट की सहूलत नहीं है बोल के हम नहीं रहे, लेकिन हम रहना चाह रहे, हम रहते भी हमारे को क्या बोलते गवर्नमेंट से केस लड़ने के लिए तैयार है हम ना। हमारा हमारी ज़मीन हमारे को होना, हमारा घर हमारे को होना, हमारे पीछे जो साथ दे रहे उन लोगों के लिए हम उन लोग हमारे को भरोसा दिए, हम भी उन लोगों के साथ देते। हमारा घर हमारे को दिलाना, हमारी ज़मीन हमारे को देना, हमारे लिए बहुत शेख साले साहब गरीब है बोल के दिए, बहुत कुछ दिए।
पच्चीस साल पहले दिए मेरे को ज़मीन हो, अब डेढ़ साल के नीचे मेरा घर तोड़ दिए। अब
पुलिस पुलिस वाले
पुलिस वाला अब मेरे को
आप बात करिए, आप भाई बात करिए आप।
हाँ ओके।
पच्चीस साल पहले हमारे को खालिद भाई ज़मीन, अमिया भाई ज़मीन आ दिए थे। हम मेहनत करके घर बना लिए, हमारे घर तोड़ दिए और एक साल से हम लोग फिर रहे हैं, इंसाफ नहीं हो रहा। अब इंसाफ इंसाफ कीजिए और हमारे घर हमारे को दिला दीजिए।
नीचे ज़मीन दिए, ये है ज़मीन के कागज़। हम लोग हमारा घर बन लिए और एक साल के नीचे ये चोर आए, हमारे घर तोड़ दिए। अभी हमारे नए पुलिस वाले आए, कमिश्नर साहब, उन्होंने हमारे को वादा करे, हम हम हमारे को मदद करते बोले और ये हमारे को कोशिश कर रहे घर दिलाने की, हमारी ज़मीन हमारे को दिलाने की। बहुत बहुत शुक्रिया हमारे सीपी साहब को और पुलिस डिपार्टमेंट सर को।
बस।